ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్ నెల పదవ తేదీ నుండి డిసెంబర్ నెల పదహారవ తేదీ వరకు ఈ వారం Kumbha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చంద్రుడికి సంబంధించిన రెండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మద్యానికి దూరంగా ఉండడం మీ ఆరోగ్యానికి మంచిది. లేదంటే అది మీ నిద్రకు అంతరాయం కలిగిస్తుంది. దీని కారణంగా మీరు శారీరక మరియు మానసిక విశ్రాంతిని కోల్పోతారు. ఈ సమయంలో మీరు మీ విలువైన వస్తువుల్ని తిరిగి కొనుగోలు చేయడం లేదా నిర్వహించడం కోసం మీ డబ్బులో కొంత ఖర్చు చేయడం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు అనేక ఆర్థిక వనరులు ఉంటాయి. అందుకే మీరు చాలా ముఖ్యమైన పనులకి ఖర్చు చేయడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఇతరుల ప్రయత్నాల నుండి మీ పనికిరాని ప్రయత్నాల్ని తొలగించడం వల్ల ఈ వారం మీరు కొంతమంది కుటుంబ సభ్యులతో గొడవ పడవచ్చు. అందువల్ల మీ అలవాట్లలో మార్పు తెచ్చుకోండి మరియు ఇతరుల పనిని మెచ్చుకోండి మరియు వారి పని నుండి లోపాల్ని తొలగించడానికి ప్రయత్నించండి. చంద్రుడికి సంబంధించి మొదటి ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీ కెరీర్ లో ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా సమస్యల్ని ఎదుర్కోవచ్చు. కానీ ఈ సమయంలో మీకు మీరే ప్రధానం అనుకుని ఇతరుల సహాయం కోరకుండా ఆపేస్తారు. ఇది భవిష్యత్తులో మీరు వైఫల్యాన్ని చూడడానికి కారణమవ్వచ్చు. ఉన్నత విద్యని అభ్యసించి ఉద్యోగం కోసం చూస్తున్న వారికి మంచి కంపెనీ నుండి అవకాశం రావచ్చు. అటువంటి పరిస్థితుల్లో ప్రతి ప్రశ్నకు ముందుగానే సిద్ధమవ్వండి. లేదంటే మీరు ఈ అవకాశాన్ని కూడా కోల్పోవచ్చు. ఇక Kumbha rasi వారి ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే దగ్గరలోని ఆలయాన్ని దర్శించడం వల్ల మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Kumbha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పదకొండు, పదమూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.